మంచి పౌష్టికాహారం కలిగిన ఈ తాటిముంజలు. మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా చేరాలంటే ముందు మీరు సబ్స్క్రైబ్ బటన్స్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకమైన విషయాలు పక్కలో ఉన్న బెల్ ఐకాన్ను మరియు యాక్టివేట్ చేయండి.
పక్కనున్న బెల్ ఐకాన్ కూడా
చేసి మరి తెలంగాణలో జరుగుతున్న మరి ఏ ప్రాంతంలో కూడా రైతులు కానీ మరియు ఇతర సమాచారం మీకు
తెలుసుకోవడం కోసము ముందుగా సబ్స్క్రైబ్ చేసి
త్వరగా తెలుసుకుంటారు. మరి తాటిముంజలు అనేటివి ఎలా ఉంటాయంటే ఇక ఇలా ఉంటుంది. మంచి పౌష్టికాహారంతో కూడిన నిండు పౌష్టికాహారం పదార్థం. దీని ద్వారా మరియు ఎంతో ఆహార మరియు కణజాలాలు మరియు ఇతర రక్త ప్రసరణ కావచ్చు, నరాల వ్యవస్థ సక్రమమైన పనితీరు మెరుగుపడుతుంది దీన్ని తినడం ద్వారా. ఒకసారి మనం ఇక్కడ ఉన్న రైతుతో మాట్లాడితే సమస్య ఏంటి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఇది సీజన్ ఎందుకు ఇలా వచ్చిందో ఒకసారి ఈ తాటి ముంజలు అనేటివి ఓన్లీ ఎండాకాలం సీజన్లోనే ఉంటుంది కదా, ఈ ఎందుకు ఇంత తొందరగా రావడానికి గల కారణం ఏంది?
ఇంత తొందరగా రావడానికి గల కారణము వర్షాకాలం ప్రభావం వలన వర్షం నీరు ఎక్కువగా భూమిలో చేరుకోవడం వల్ల ఆ వాటర్ అనేది తొందరగా గ్రహించి చెట్టు కాపుకు రావడం జరుగుతుంది. అందుకోసం ఈసారి 2004లో అయిపోయిన అప్పటికి 2004లో 5లో రావాలి సీజను, కానీ ముందుగా వచ్చిందంటే వాటర్ ఎఫెక్ట్ వల్లనే సీజను ముందు రావడం జరిగింది. దీనికి
దీని ద్వారా ఆర్థికంగా అంటే ప్రకృతి ఒక్క సంవత్సరంలో 2 సార్లు ఇవ్వడం ద్వారా రైతుకు చాలా మేలు అని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా మేలే అనుకుంటున్నాము. అయితే ఇంకా ఫుల్ సీజన్ రాలేదు. ఫుల్ సీజను వచ్చేది ఒక మార్చ్ టు ఈ మే ఏప్రిల్ మే సీజన్లో మాకు సీజన్ ఒక నెల 15 దినాలు ఫుల్ సీజన్ ఉంటుంది. ఇది ఫుల్ సీజన్ కాదు.
ఫుల్ సీజన్ అంటే సీజన్ వచ్చినప్పుడు ఎంత సంపాదించుకోవచ్చు మీరు అమౌంట్?
అంటే ఆ రైతు యొక్క పొలంలో ఉన్న చెట్లను బట్టి ఇన్కమ్ వస్తుంది. అది ఎంత అంటే అని చెప్పడానికి రాదు. చెట్లు ఉన్నట్టుని బట్టి ఉంటుంది. 10 చెట్లు వచ్చినాయి, 10 చెట్లు ఉన్నాయి అని అనుకుంటే ఆ 10 చెట్లకు ఒక చెట్టుకు 1000 రూపాయలన్నా 10,000 అట్లా 10,000.
10,000 అంటే ఇతరుల పైన ఒక బానిస పని చేయకుండా తన సొంత పనిని కొనసాగించుకొని బ్రతికే విధానం
ఒక చిన్న ఉపాధి అవకాశం.
ఒక చిన్న ఉపాధిగా భావించుకుంటున్నారు మీరు.
ఎస్, చిన్న ఉపాధిగా భావించుకుంటాం.
ఇక్కడ ఏ ఏ ఏ ప్రాంతాల వాళ్ళు వస్తారు? ఒకవేళ సీజన్‌లో అయితే మీకు
అంటే ఇక్కడ సీజన్ వచ్చినప్పుడు ఒక మార్చి నుంచి ఒక మే వరకు అయితే ఇక్కడ ఉన్నటువంటి వేరే గ్రామాల్లో వ్యాపారం చేయడం కోసము ఇక్కడ నుంచి ఒక 100కు 400 రూపాయలు ఇచ్చి తీసుకొని పోవడం, అక్కడ తీసుకుపోయి డజన్ లెక్కలా అమ్ముకోవడం జరుగుతుంది.
ఓకే. అంటే మీ
చాలామంది వ్యాపారులు గ్రామానికి రావడం జరుగుతుంది. ఉదయం 7 నుంచి 10 గంటల లోపల వస్తే వారికి నుంజలు రైతుల నుంచి సేకరించుకొని తీసుకొని వెళ్తారు అమ్మడానికి
మీ దగ్గర తీసుకున్న వ్యాపారవేత్తలు ఎవరైతే ఉంటారో, అంటే తక్కువ రేటుకు కొనుగోలు చేసుకొని వాళ్ళు వ్యాపారాన్ని మరి సిటీలో పట్టణ ప్రాంతాలలో అత్యధికంగా రేటుకు అమ్ముకొని వాళ్ళు ఎక్కువగా వేలు సంపాదించుకునే అవకాశం లక్షల్లో ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
కానీ ఇక్కడ మీకు గీటురాయి అంటే మీకు ఏదో సాధారణంగా తక్కువ మొత్తంలో అమౌంట్ వస్తుంది కాబట్టి ఇది మెయిన్‌గా వ్యాపారవేత్తలకు మాత్రం చాలా ఉపయోగం.
ఉపయోగం
స
డజన్కు 100 రూపాయలకు డజన్, 100 రూపాయలకు డజన్. మేమేమో 400 రూపాయలకు 100 నుండి ఇస్తాం.
ఏ ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తారు? ఒకవేళ వాళ్ళు కొనుక్కునేవారు వ్యాపారం చేసేవాళ్ళు ఎక్కడ నుంచి ఏ ప్రాంతాల నుంచి వస్తారు? నగరం ఏ నగరంలో ఎక్కడ ఏ దూర ప్రాంతాల నుంచి వస్తారు?
మామనార్ నుంచి వస్తారు, హైదరాబాద్ నుంచి వస్తారు, ఇంకా కర్ణాటక నుంచి వస్తారు,
హైదరాబాద్ నుంచి
చుట్టుముట్టు గ్రామాల నుంచి వస్తారు.
హైదరాబాద్ ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు ఏ రేటుకు కొనగలుగుతున్నారు?
400 రూపాయలకు 100 నుంజ సేకరించుకొని అక్కడ డజన్ లెక్కల 200, 150 ఇట్లా డజన్కు అమ్ముకుంటున్నారు. నుంజను బట్టి అమ్ముకుంటారు. కంపల్సరీ 100 డజన్ కంపల్సరీ. జర మంచిగా ఉంటే 200కు 150కి అట్లా అమ్ముకుంటారు.
ఇప్పుడు మహబూబ్‌నగర్ ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు ఏ రేటుకు?
మామూలుగా అయితే 100 కంపల్సరీ.
మహబూబ్‌నగర్ నుంచి ఈ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఏ రేటుకు కొనుగోలు చేస్తున్నారు?
వాళ్ళు కూడా అంతే. ఫుల్ సీజన్లో ఎవరు టైం అయినట్లు ఇక జర తక్కువ తీసుకొని పోతారు. 80, 300 రూపాయలకు కూడా డజన్ తీసుకొని పోతారు సీజన్ టైం అయిందంటే.
రూ. 300 అంటే
100,
100కు. ఒక
100 నుంచకు 300, మేబీ 400.
అంటే మీరు ఒక 500, 1000 నుంజలు కూడా కొట్టే కెపాసిటీ ఉందిగా మీరు.
అంటే నువ్వు చేనులో ఉన్నట్టు, చేనులో ఉంటే జనాలు బట్టి కొట్టి వాళ్ళకి ఏంటంటే వ్యాపార వాళ్ళకు ఒక టైం అయినా కొట్టిస్తే వాళ్ళ అవతల అమ్ముకోవడానికి అవకాశం ఉంది. Time ఎక్కువైతే వాళ్ళకు అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది.
okay. Okay.
మళ్ళీ టైం అయితే వర్షం మూమెంట్ కూడా ఉంటుంది. వర్షం పడితే ముందర తీసుకోవడానికి కొనుగోళ్ళు ఇష్టపడరు కాబట్టి తొందరగా కొట్టిస్తే తీసుకొని పోతారు జనాలు.
ఒక 1000 ఒక
కొట్టేటోళ్ళు కూడా ఎక్కువ ఉండాలి.
ఇది సీజన్‌లో మాత్రం ఒక డైలీ
ఒకరిద్దరి నుంచి కాదు 1000 నుంచి అంటే ఆ టైం లోపల.
సీజన్‌లో మాత్రం మీరు సంపాదించేది ఓన్లీ ఒక రూ. 1000 నుంచి ఒక రూ. 1500 వస్తదంటారు.
చెట్లు చెట్లు ఉన్నట్లు కొట్టినాను.
ఓకే ఓకే, నెక్స్ట్ వీడియోతో మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.